వాళ్ళ పెద్దన్నయ్య లవర్ వాయిస్ మెసేజ్ విని ఇప్పుడైనా మారుతావా అన్నయ్య, నాన్నకి నీ విషయం చెప్పు, చెప్పేసి తన గురించి ఆలోచించు అని అయితే చెప్తూ ఉంటాడు ధీరజ్. ఇక తను ఏం చేయాలో తెలియక చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇది ఇంకా ముదరక ముందే నువ్వు తనకి చెప్పు అనేది అంటూ ఉంటాడు. మా ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు, మీ నాన్నకి మన గురించి చెప్పు అన్న అమ్మే మాటలేంచి తలుసుకొని ధీరజ్ ఇచ్చిన ధైర్యంతో రఘు రామరాజుకైతే నిజం చెప్పాలని వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఏంట్రా ఏదో మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో చెప్పు అనేది అంటూ ఉంటాడు రామరాజు వాళ్ళ పెద్ద పెద్ద అబ్బాయితో. ఆ మాటలకి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక చిన్న చిన్న చిన్నోడు ధీరజ్ అయితే చెప్పురా చెప్పు, నిజం చెప్పు, నీ లవ్ గురించి చెప్పు అనేది అంటూ ఉంటాడు అన్న. ఇక అతను చాలా భయంతో వాళ్ళ నాన్నకేసి అయితే చూస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ ఎంత భయం చెప్పినా సరే ఆ భయంకి వాళ్ళ నాన్న దగ్గర ఉన్న భయంతో ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక నర్మద వాళ్ళ అమ్మ వాళ్ళైతే ఈరోజు సెలవు పెట్టొచ్చు కదా అంటే సెలవు ఇవ్వరమ్మా అనేది అంటూ ఉంటారు. పెళ్లి చూపులన్నా సెలవు ఇవ్వరా మీ కంపెనీలో అనేది అంటూ ఉంటుంది. ఏంటి పెళ్లి చూపులా అనేది అంటూ ఉంటుంది. అవును నీకు పెళ్లి చూపులు అరేంజ్ చేసాం అనేది అంటూ ఉంటారు. ఆ మాటలకి నర్మదా షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక నీకు ఏం జరు ఏ ఏది చేస్తే మంచి జరుగుతుందో మాకు తెలియదా, అందుకే పెళ్లి చూపులు అరేంజ్ చేసాం, ఏ వేగంగా ఆఫీస్కి చెప్పి కొంచెం వేగంగా రా ఇంటికి అనేది అంటూ ఉంటారు. ఇక వాళ్ళు చెప్పిన మాటలకి సాగర్కి ఏం చెప్పాలా అనేది ఆలోచిస్తూ ఉంటుంది. ఈ పెళ్లి చూపుల్ని ఎలా తప్పించాలా అనేది నర్మద ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటుంది. సాగర్ విషయం ఇంట్లో ఎలా చెప్పాలి అనేది ఆలోచిస్తూ అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక మా నాన్న వాళ్ళకి చెప్తే ఏమవుతుందని కూడా భయపడుతూ ఉంటుంది నర్మద.